ఉంటుందండి. ఇది సుపదం. మూడు వందల టికెట్లు వైకుంఠ క్యూ కాంప్లెక్స్కు పోవు దారి ఇక్కడి నుంచి సుపదంలో నుంచి ఇలా స్ట్రైట్గా వెళ్ళి అటు టర్న్ కావడము. స్వామివారి మాడవీధుల్లో తిరుగుతుంటారు భక్తులు, ఇలా దర్శనార్థం కోసం వెళ్తూ ఉంటారు కదా క్యూ లైన్స్. అలా పైన బ్రిడ్జి నుంచి దిగి ఇలా వస్తూ ఉంటారు. అయితే మీకు ఇక్కడ హాతీరాం బాబాజీ కనిపిస్తున్నారు కదా, ఈ హాతీరాం బాలాజీ వారితో శ్రీ వెంకటేశ్వర స్వామి వారు స్వయంగా పాచికలు ఆడారు. ఇక్కడ ఉన్నది కేవలం బొమ్మ కాదండి, స్వామివారు నిజంగా బాలాజీతోటి అంటే స్వామివారే వచ్చి హాతీరాం బాబాజీతోటి మఠంలో నేను చూపిస్తాను మీకు అది కూడా, అతను అతను ఎక్కడ కూర్చొని పాచికలు ఆడారో ఇవన్నీ ప్లేసెస్ చూపిస్తాను. స్వామివారు భక్తులతోటి నిజంగా మాట్లాడిన స్థలం అండి ఇది. వైకుంఠనాథుడు తిరిగిన ప్రత్యక్షమైన స్థలము ఇది. ఇది కలియుగ వైకుంఠం. దీనికి స్వామివారు పాచికలు ఎలా ఆడారు ఎక్కడ అనేది వెళ్ళాలి అనుకుంటే మీరు ఇలా సుపదంలో నుంచి వెళ్తే మీకు లెఫ్ట్ సైడు చూపిస్తానండి నేను అన్నీ. హాతీరాం బాబాజీకి రోజు వెంకటేశ్వర స్వామి వచ్చి పాచికలు ఆడేవాడు. అయితే ఇది నమ్మని అక్కడి వాళ్ళు ఏం చేశారంటే హాతీరాం బాబాని పరీక్ష పెట్టాలనుకొని మొత్తం ఒక రూమ్ నిండా చెరుకు గడలు వేసి ఇది మొత్తం తినాలని అనుకున్నాడు. కానీ హాతీరాం బాబాజీకి రోజు వెంకటేశ్వర స్వామి వస్తాడని తెలుసు కదా, తను ఏమీ కంగారు పడకుండా మామూలుగా ఉన్నాడనమాట. నైట్ నిద్రపోయాడు. అయితే తెల్లారేసరికి ఏమైంది, ఆ నైటు ఏనుగు రూపంలో వెంకటేశ్వర స్వామి వచ్చి మొత్తం చెరుకు గడలన్నీ తిన్నాడు. వేసిన గొళ్ళాలు వేసినట్టే ఉన్నాయి, కాపలా ఉన్నారు. ఇది ఇలా జరిగింది అని ఏనుగు ఘీంకారం కూడా వినిపిస్తుంది అనమాట భటులకి. ఇదంతా నిజం అనుకొని హాతీరాం బాబాజీ నిజంగానే వెంకటేశ్వర స్వామి కనిపిస్తాడు అని అక్కడి వాళ్ళు నమ్ముతున్నారు. సో ఇదేంటంటే మీరు వెళ్ళి డైరెక్ట్ వెళ్ళి మీరు అవన్నీ చూడొచ్చండి. స్వామివారు ఆడిన పాచికలు ఆడిన ప్లేసు, కూర్చున్న ప్లేసు తప్పకుండా దర్శించండి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఒక తిరుమల స్వామివారి దర్శనమే కాదు, చుట్టుపక్కల ఎన్నో విశేషాలు ఉన్నాయి. ఒక్కొక్క వీడియోలో మీకు తెలియజేయడానికి ట్రై చేస్తాను. Please like, share and subscribe my channel. Thank you. Om Namo Venkatesaya.